పిఠాపురం.
అర్థమైందా ఇతని క్యారెక్టర్? మీ మెళ్ళో తాళి కడుతూ కూడా జడెత్తి పట్టుకున్న అమ్మాయికి కన్ను కొడతాడు. నువ్వితని వల్ల చిక్కుకున్నావు. ఫినిష్.
ప్లీజ్.
అదిగా చెల్లెమ్మ, పాపం శివాజీ.
Shut up! ఇలాంటి మనిషితో స్నేహం ఏంటా నీకు? పద పోదాం. Thank you brother, నేను చేయాల్సింది నువ్వు చేసావు. Bye Shiva, bye. Ladies అంటే నీకు ఎంత బలహీనత ఉన్నా శిరీష నువ్వు గొప్పగా ప్రేమిస్తున్నావని స్విమ్మింగ్ పూల్ వద్ద చూశాను. ఇప్పుడు నీ శిరీష డేంజర్లో పడింది.
ఇదో కొత్త ప్లానా?
నీ మంచి కోసం చెప్తున్నాను, శిరీషను శ్రీనాథ్ కిడ్నాప్ చేశాడు.
శిరీష ఎక్కడుంది? శిరీష,
రావద్దు, నా దగ్గరికి రావద్దు, రావద్దు.
శిరీష, here.
ఇదంతా నీ ప్లాన్ అన్నమాట. I hate you. నా ప్రాణం పోయినా నేను నీకు దక్కను. వెళ్ళు.
శిరీష, ఏం మాట్లాడుతున్నావు? నేను నిన్ను కాపాడడానికి వచ్చాను. ఎవరు? ఎవరిది? అరుంది.
డోర్ ఓపెన్ చేయండి. ఆ అమ్మాయిని కూడా బయటికి రమ్మను.
సార్, అమ్మాయి గారిని ఇంటికి తీసుకెళ్ళమంటారా?
ఇద్దరిని వ్యాన్ ఎక్కించు.
సార్, ఇదంతా కుట్ర. మీ అమ్మాయిని ఎవరు కిడ్నాప్ చేస్తే కాపాడడానికి వచ్చాను. నా మాట నమ్మండి.
అయిపాయ్, కేసు ఉల్టా పల్టా అయిపాయ్. ఈయన లాయర్, ఈయన నోటికి పవర్ ఉంది. ఈయన డిఎస్పి, ఈయన లాఠీకి డబల్ డబల్ పవర్ ఉంది. ఇంకేముంది, కేసు కథం, కేల్ కథం.
ఒక అమ్మాయి జీవితాన్ని బజారును పడేసి నిన్ను విడిచిపెట్టను, విడిచిపెట్టను రా నిన్ను.
నువ్వు చెప్పదలుచుకుందేమైనా ఉందా శివాజీ?
ఏం చెప్పమంటారు మిస్టర్ జస్టిస్? ఎన్నో కేసుల్లో కంచులాగా మోగిన కంఠం మోగబోయిందని చెప్పమంటారా? ఈ క్షణంలో మా ఇద్దరిని ప్రభుత్వ ఆసుపత్రికి తీసుకెళ్తే మేము ఏ తప్పు చేయలేదని నిరూపించుకోగలం అని చెప్పమంటారా?
నువ్వు కోరితే నీ కోరిక అంగీకరించడానికి నేను సిద్ధంగా ఉన్నాను.
అంగీకరించి లాభమేముంది మిస్టర్ జస్టిస్? పెళ్లి కావలసిన శిరీష జీవితంపై పడ్డ ఈ మచ్చని మీరు తుడిచేయగలరా? ఆమె నిరపరాధిని, రేపు ఆమెను చేసుకోబోయేవని నమ్మించగలరా? ఇమ్మోరల్ యాక్ట్ కింద అరెస్ట్ అయిన మమ్మల్ని మీరు శిక్ష వేయకుండా వదిలేయగలరా?
అయితే నిన్ను బార్ అసోసియేషన్ నుంచి డిబార్ చేయటం, ఆమెకు 1000 రూపాయల జరిమానాతో పాటు వారం రోజులు జైలు శిక్ష విధించటం తప్ప మరో పరిష్కారం లేదు.
ఉంది జడ్జి గారు. ఒక డిఎస్పీ గారు అమ్మాయి, ఒక లాయరు అల్లరిపాలు కాకుండా ఉండాలంటే ఆ ధర్మదేవత సాక్షిగా వాళ్ళిద్దరూ భార్యాభర్తలు కావాలి.
దానికి ఆమోదం చెప్పవలసింది నేను కాదమ్మా, వాళ్ళు.
డిఎస్పీ గారి కుటుంబంతో ప్రత్యేకంగా మాట్లాడే అవకాశం కల్పించండి.
అగ్రి.
నేను కోర్టులో అలా మాట్లాడడం తప్పా సార్?
అవమానంతో ఆత్మహత్య చేసుకునే పరిస్థితిలో ఉన్న మాకు తప్పులేం తెలుస్తాయమ్మా?
అలా అనకండి. ఇప్పుడు జరగవలసిన ఆత్మహత్యలు కాదు, వీళ్ళిద్దరినీ అల్లరిపాలు చేయాలని వాళ్ళు చేసిన పనిని శుభలేఖలతో శుభంగా ముగించడం.
అవును నాన్నగారు, శిరీష్ అంటే శివాజీకి ఎంత ఇష్టమో నాకు తెలుసు. మీరు ఎలాగో కట్నం ఇచ్చి పెళ్లి చేయలేరు. చెల్లి పెళ్లి జరుగుతుందా లేదా అని అమ్మ నిప్పుల కుంపటి గుండెల మీద పెట్టుకుని బ్రతుకుతోంది. ఇంత నింద పడ్డాక చెల్లి పెళ్లి చేయలేరు. మీరే ఆలోచించండి.
ఏ తండ్రి తన కూతురు పెళ్లి ఇలా చేయాలని కోరుకోడమ్మా. పరిస్థితులకు తలవంచడం మానవ జీవితంలో తప్పనిసరి. ఈ పెళ్లి మన కుటుంబ సభ్యులందరికీ ఇష్టమేనని జడ్జి గారితో చెబుతాను.
ఇమ్మోరల్ గా ప్రారంభమైన ఈ కేసు మోరల్ గా మారి పెళ్లితో సుఖాంతం అవుతోంది కనుక ఈ కేసుని ఎక్సెప్షనల్ గా తీసుకుని కొట్టివేయడం జరిగింది.
నీ టైం బాగాలేదన్నా. నువ్వు ఏం ఐడియా చేసినా అది రివర్స్ అవుతున్నది. ఇదేందన్నావు?
గడియారం మార్చినా కదా.
ఎక్కడికి?
ఆయన క్షమాపణ చెప్పి తీసుకొద్దామని వెళ్తున్నాను.
శుభం అయ్యా. లగ్నపత్రిక చదవమంటారా?
చదవటానికే కదండి వచ్చింది, చదవండి సార్.
నేను చదువుతాను పంతులు గారు.
చదువమ్మా.
స్వస్తి శ్రీ చంద్రమానేన శ్రీ బహుదాని నామ సంవత్సరం మార్గశిర శుద్ధ దశమి ఆదివారం ఉదయం 11:01 శ్రీ చంద్రకాంత్ గారి ఏకైక పుత్రిక శిరీషను చిరంజీవి సింధు మామగారైన శివాజీకి ఇచ్చి వివాహం చేయుటకు పెద్దలు నిశ్చయించిన శుభలగ్న పత్రిక మంగళం మహత్తు.
వారి చేతికి ఇవ్వమ్మా.
రా రాములమ్మ, సమయానికి వచ్చావు. పెద్దదానివి, ముందు నువ్వు అక్షతలు వేయి. వేయి రాములమ్మ.
15 ఏళ్లుగా ఆ బిడ్డను పెంచిన చేతులతో అక్షింతలు వెయ్యలేను బాబు. తప్పు చెయ్యని నా కొడుకుని డబ్బు కోసం జైల్లో పెట్టించాడు. ఈయన్నెట్టా దీవించమంటావయ్యా? ఇదిగో లాయరు, ఈ ఇల్లు దేవాలయం. ఈ గడపలో అల్లుడుగా నువ్వు అడుగు పెట్టలేవు. నిజంగా దేవుడుంటే కొడుకు కోసం నేను పెడుతున్న కన్నీటికి ఇలా ఉంటే ఈ లగ్గం జరగదు. ఆగిపోద్ది, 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 ఆగిపోద్ది.
నా కళ్లకు గంతలు కట్టి నువ్వు నీలాంటి లాయర్లు ఇన్నాళ్లు నన్ను హింస పెట్టారు. నిన్ను చూసి పగలబడి నవ్వే అవకాశం ఇన్నాళ్లకొచ్చింది నాకు. మానభంగం చేసిన వాళ్లను అమాయకులన్నావు, హత్యలు చేసిన వాళ్లను అపర గాంధీలన్నావు, ప్రేమికుల్ని విడదీశావు. ఎందుకు? డబ్బు కోసం. ఆ డబ్బు నువ్వు వాడుకున్న జీవితాల్లా మూలపడి మూలుగుతోంది. తిను, అన్నమెందుకు? ఆ డబ్బే తిను. నన్ను పిచ్చిదాన్ని చేసి కోర్టులో ఇష్టం వచ్చినట్టు వాదించినప్పుడు లేని భయం బెంగ ఇప్పుడెందుకొచ్చాయి? ప్రియురాలి ముందు ఒక పేదరాలు శపించిందనా? లగ్నపత్రిక మీద ఆమె కన్నీళ్లు పడి రాసిన లగ్నం చెరిగిపోతుందనా? నీకు ప్రియురాలు కావాలి, కానీ న్యాయం అక్కర్లేదా?
అగో, న్యాయమే కావాలని తాపత్రయపడిన నా అక్కకు నువ్విచ్చిన వరమేమిటి? మరణం. తన రక్తంతో నీ పాదాలు కడిగింది. ఏం చేసావు ఆవిడకు నువ్వు ధర్మం? నడి రోడ్డు మీద పిచ్చుకుక్కును కలిచెట్టు కలిసి చంపారు. అప్పుడేమయ్యాయి? నల్లగుడ్డ చాటున నీ కళ్ళు గుడ్డిదానివైపోయావా? ఈ దేశంలో ఉత్తర భారతం నుంచి దక్షిణ భారతం వరకు ఎంతమంది రాజకీయ నాయకులు మోసం చేయడం లేదు. వాళ్ళు కాపాడాలని చూసే న్యాయవాదులు ఎంతమంది లేరు. కాదని చెప్పు, చేతులు జోడిస్తాను. మూడంచెల ప్రభుత్వాన్ని మేసే మూడు కంచెలే రాజకీయం, చట్టం, న్యాయం. అవి మూడు కోతుల్లాగా మారిపోయాయి. చెడు అనకు, చెడు వినకు, చెడు చూడకు అన్న మూడు రీతుల్ని కోతులకు వదిలేసి చెప్పింది వినకు అంటుంది రాజకీయం, పెద్దవాణ్ణి ఏవి అనకు అంటుంది చట్టం, ధర్మాన్ని చూడకు అంటుంది న్యాయం. ఈ నిజం తెలుసుకునే ఈ పద్ధతిలో బ్రతకాలని నిర్ణయించుకున్న నన్ను ప్రశ్నించే హక్కు నీకు లేదు. వెళ్ళు, వెళ్ళిపోయి ఇక్కడి నుంచి.
శివాజీ గారు, ఇది మనిద్దరిని భార్యాభర్తని చేసే పసుపు కాగితం. ఈ పసుపు కాగితానికి నా మెళ్ళో మూడు ముళ్ళు వేయటానికి మధ్య ఒక పుణ్యకార్యం చేస్తానని మాట ఇమ్మని అడగడానికి వచ్చాను. నిరపరాధైన రాములమ్మ కొడుకుని విడుదల చేయించి మీరు నిజంగా మారారని నిరూపించుకోండి.
అనా నువ్వు సల్లదావుడు ఎప్పుడు షురు చేసినావు? బిల్కుల్ మందు బంద్ చేసినవే.
ఏమ్రు మజ్జిగ తాగుంటే మజాక్ అనుకున్నావు? బాడీ మొత్తం కూలింగ్ అవుతుంది, దమాక్ సాఫ్ అవుతుంది.
అవనా నువ్వు మందెందుకు బంద్ చేసినవే?
ఏమున్నదిరా భయ్, మనకు ముందెనక మొత్తం దుష్మన్ గాలేనాయే.
అవు
మందు జర్ర ఓవర్ ఇట్లా అన్నామనుకో, వెనక నుంచి ఎవడన్నా వేసేస్తే, ఎవడో ఎందుకు నువ్వే వేసేస్తే
అవును.
ఆ శివాజీ వెనక నుంచేం కర్మ, ముందు నుంచే వేశాడు.
ఏంది భయ్యా లొల్లి? చెప్పే చక్కగా చెప్పు.
నేను ప్రాసిక్యూషన్ వీక్ చేసి కేసు కొట్టేసేలా చేస్తానన్నా వినకుండా ఆ బాబ్జీ గారి మరదల మర్డర్ కేసు శివాజీకి ఇచ్చారు కదా, ఏం చేశాడు చూడండి.
అరే దమాక్ దినాక్ బాయ్, పాయింట్ చెప్పు.
ఆ మర్డర్ కేసులో అసలు ముద్దాయి నువ్వేనని కేసు తిరగదోడుతున్నారు.
అట్టెట్టయితది? పైసలు ఇచ్చినాం, పైసలు అయిపోయింది కదా.
ఏటయ్యేది? మీ కేసు సుప్రీంకోర్టు దాకా తీసుకెళ్ళొచ్చు.
ఇది ఎక్కడ న్యాయమయ్యా?
న్యాయం ఎలా ఉండబట్టే మీరు ఎంపీ అయ్యారు, దాన్ని ఎందుకు తిడతారు? ఏం చేయాలో ఆలోచించండి.
అరే గిదంతా నీ దిక్కేంచయింది నాయన. వాడు తాంబూలాలు తీసుకున్న నాడే తంబాకు నలిపినట్టు నలిపేస్తా అన్నా, నువ్వేమన్నావు?
నేనేమన్నారా? మర్డర్ చేసుడెందుకు, మనసు పడ్డదాని మానభంగం చెయ్యి అన్న తప్పారా?
అప్పుడు సరే, గిప్పుడేం చేయమంటున్నావు?
టీకై మర్డర్ చెయ్యి.
అది ఏమి కోత? యమలోకపు కోడి పుంజ ఇక్కడ ఇప్పుడే తెల్లవారుచున్నదా?
అది కాదు మానవ, ఈ రోజు మాకు పర్వదినం, అందరికీ సెలవు దినం. మా యువ యమధర్మరాజుకు పట్టాభిషేకం. మరికొద్ది ఘడియల్లో సంరంభం ఆరంభం కానుంది. ఆ సూచికే అది.
యువయముడికి పట్టాభిషేకమా? ఇక్కడనూ వారసత్వమా? మనలోవనమాట. ముసలియముడు ఇష్టపూర్వకముగా చేస్తున్నాడా లేక వెన్ను పోట?
అది మాకు తెలియదు.
కింకరా, చిన్నయముడు మంచివాడా కర్కోటకుడా?
అమాయకుడు, ప్రశంసలకి లొంగిపోవును.
పొగడ్తలకు లొంగని వాడెవడు? ఆ పిల్ల కుంక యముణ్ణి పొగడ్తలతో మెప్పించి ఒప్పించి భూలోకమునకు తప్పించుకుని పోయేదను.